Doctor Narayana Group of Institutions and I Create Degree College hundred percent placement. మీ భవిష్యత్తుకి మాది భరోసా.
న్యూరలాజికల్గా కూడా డైరెక్ట్గా ఉండదు బోన్స్ మీద. బట్ ఒక్కొక్కసారి కొన్ని ప్రాబ్లమ్స్లో పార్కిన్సోనిజము అట్లాంటివి, అట్లా అంటే where you are not walking too much, you are sitting in a sedentary style, then the bones will lose calcium and osteoporosis వస్తుంది.
అచ్చా, so there is an indirect link అనే చెప్పొచ్చు.
Indirect relation, yeah.
So బాడీలో ఇన్ఫ్లమేషన్ ఉన్నప్పుడు సార్, ఇప్పుడు ఇన్ఫ్లమేటరీ, నాన్ ఇన్ఫ్లమేటరీ డైట్ తినండి అని అందరినీ ప్రమోట్ చేస్తున్నారు భయంకరంగా. Does really inflammation in the body affect the bone health?
Not much, not not much not much.
Not much.
Inflammation అనేది ఒక మజిల్స్కి జాయింట్స్కి ఉన్న సంబంధించింది. బోన్ ఇన్ఫ్లమేషన్ అనేది జనరల్గా బోన్ ఇన్ఫ్లమేటెడ్గా ఉండదు. బట్ బోన్స్లో ఒక్కొక్కసారి there can be different periostitis అని, ఆస్టియంకిను పెరియాస్టియం అని ఒక లేయర్ ఉంటుంది, దానికి బోన్కి మధ్య ఉన్న స్వెల్లింగ్స్ ఒక్కోసారి ఎక్కువ అవ్వచ్చు. అట్లాంటి వాటిని పెరియాస్టైటిస్ అంటారు. బాగా షిన్ పెయిన్స్ ఉంటాయి, అట్లాంటివి రావచ్చు. అది కూడా కాల్షియము, వైటమిన్ డి మెటబాలిజం డిస్టర్బెన్స్ వల్ల రావచ్చు.
సో అంటే ఆ న్యూరలాజికల్ ఇంపాక్ట్ ఉన్నట్టా లేనట్టా sir? How do we conclude it?
అంటే డైరెక్ట్గా న్యూరలాజికల్కి బోన్స్కి కనెక్షన్ ఉండదు.
అంటే స్ట్రెస్ ఉంటే బోన్ పెయిన్ ఎక్కువ అవుతుంది.
స్ట్రెస్ ఉంటే అన్ని బాడీలో అన్ని పెయిన్స్ ఎక్కువ అవుతాయి, అర్థమైందా? మస్కులర్ పెయిన్ ఎక్కువ అవుతుంది, తలనొప్పి వస్తుంది, మైగ్రేన్స్ వస్తాయి, నెక్ పెయిన్ వస్తుంది. అందుకని డైరెక్ట్గా బోన్ మీద, బోన్ మెటబాలిజం మీద డైరెక్ట్ రిలేషన్స్ ఏం లేవు. బట్ ఇండైరెక్ట్గా ఇప్పుడు న్యూరలాజికల్ ప్రాబ్లం వచ్చింది, స్ట్రోక్ వచ్చింది, patient is sit confined to the bed, అప్పుడు బోన్స్లోంచి ఆస్టియోపోరోసిస్ స్టార్ట్ అవుతుంది.
Got it sir. Sir, మీరు కొన్ని లక్షల మంది పేషెంట్స్ అని చూసుంటారు. Over your experience, basic points patients overlook అయిపోయేది లైఫ్ స్టైల్లో, డెస్పైట్ ఆఫ్ మీరు చాలా వీడియోస్ కూడా చేశారు, సిట్టింగ్ పోస్చర్ దగ్గర నుంచి you have to walk this way, you have to sit this way అని చాలా చెప్తూనే ఉంటారు. డెస్పైట్ ఆఫ్ ఆల్ your me guidance కాకుండా కూడా పేషెంట్స్ వాళ్ళ లైఫ్ స్టైల్లో ఓవర్లుక్ చేసే పాయింట్స్ ఏంటి సార్?
మెయిన్ పోస్చర్, మనం ఇందాక అనుకున్న పోస్చరు. మరి నేను చెప్పినట్టు ఇలా స్ట్రైట్గా కూర్చోరు, ఎప్పుడు అందరూ ఇలా వంగి కూర్చుంటారు, వంగి నడుస్తారు. సో పోస్చర్ ఒకటి మెయిన్ బాగా అందరూ నెగ్లెక్ట్ చేసేది posture. Number two, lack of exercises. అసలు ఎక్సర్సైజులు, చిన్న ఎక్సర్సైజెస్ కూడా చేయకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్లో కూర్చుంటారు, అది number two. Number three, abuse of the joints. ఇప్పుడు కింద కూర్చొని ఇండియన్ టాయిలెట్ లేకపోతే కింద బాచపట్టేసి కూర్చుంటే మోకాళ్ళ మీద లోటు పడుతుంది, అది మంచిది కాదు. సో అది తెలియదు చాలామందికి. అట్లానే నడుముకి ముందుకు వంగి కూర్చుంటే నడుము మీద పాడైపోద్ది, అట్లానే మెడ ముందుకు వెళ్తే మెడ పాడైపోద్ది. సో ఇవన్నీ కూడా తెలియదు. తెలియక చాలామంది they keep on repeating the mistake in the daily activities.
Sir, ten thousand steps నడిస్తే you will be healthy all over అన్నది జనరల్గా చెప్పిన మాట.
అవును.
బట్ హై ఇంటెన్సిటీ ఎక్సర్సైజెస్ చేస్తే మోకాళ్ళు అరిగిపోతాయి, పదివేలు అడుగులేస్తే మోకాళ్ళు అరిగిపోతాయి, ఎక్కువ వెయిట్స్ ఎత్తితే, స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేస్తే మోకాళ్ళు అరిగిపోతాయి. వీటిలో ఏది కరెక్ట్ సార్? చెయ్యాలని కొందరు, చేయకూడదని కొందరు. కరెక్ట్ చెప్పండి సార్.
యా, మోకాళ్ళు అరగడానికి మెయిన్ కారణం number one age, number two weight, number three high impact activities, ఈ మూడు. Number four accidents. సరే, యాక్సిడెంట్ గురించి మనం మాట్లాడుకోవట్లేదు. ఆ ఏజ్ అది తప్పనిసరి, మనం ఏజ్ అవుతుంటే బోన్స్ అరుగు జాయింట్స్ అరుగుతూ ఉంటాయి. Number two weight. Weight is the directly proportional or directly damaging to the bone joint health. So అది మన చేతుల్లో ఉంది. సో కాబట్టి మీరు ఎంత బరువు తగ్గితే మోకాళ్ళకి అంత మంచి పని చేసినట్టు. Number C or third point is abuse of the joints. Abuse అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇండియన్ టాయిలెట్లో కూర్చున్నారనుకోండి, లేకపోతే నెలకు ఒకసారి తిరుపతి కొండ ఎక్కి దిగారనుకోండి, ఆ రోజుకి రెండు వందల సార్లు మెట్లు ఎక్కి దిగారనుకోండి, మీ మోకాళ్ళ మీద నాలుగు రెట్లు బరువు పోతుంది. అది బయోమెకానికల్లీ ప్రూవెన్. సో దాంతో మీరు మోకాళ్ళని తొందరగా అరగొట్టుకుంటారు. చాలామంది మా తాతలు మెట్లు ఎక్కేవాళ్ళు, మా తాతలు కింద కూర్చునేవాళ్ళు, వాళ్ళకి లేని ప్రాబ్లం నాకెందుకు వస్తుంది అని చెప్పి నమ్మరు. బట్ తాతలు వేరు, మనం వేరు, వాళ్ళ దేహ దారుఢ్యం వేరు, వాళ్ళ బాడీ కాంపోజిషన్ వేరు, వాళ్ళ లైఫ్ స్టైల్ వేరు, వాళ్ళ ఫుడ్ డైటరీ హ్యాబిట్స్ వేరు, మనవి వేరు. మనం డెఫినెట్గా ఇండియన్ టాయిలెట్లో కూర్చున్న మెట్లెక్కి దిగిన నాలుగు రెట్ల బరువు మోకాళ్ళ నుంచి పోద్ది. That is a proven biomechanical thing. So కాబట్టి అది చేయకూడదు. సో అది చాలా చాలా జాగ్రత్తగా చాలా చాలా
సార్, మెట్లు ఎక్కి దిగకుండా ఎవరికి అసలు ఇంపాసిబుల్ కాబట్టి
వీలున్నంత వరకు పాసిబుల్ అంటే వీలున్నంత వరకు. సో అది ఎక్కి దిగాలని రూల్ ఏం లేదు. చాలామందికి ఎక్కి దిగితే మంచిది, హెల్త్ మంచిది అంటారు. సో సార్ మా yeah my doctor advise me to use only lifts, నేను I don't use the lifts అని చాలామంది అంటారు.
కొంతమంది అసలు లిఫ్టే ప్రిఫర్ చేయరు.
That is a wrong concept. ఎందుకంటే ఇప్పుడు కార్డియాలజిస్ట్కి మాకు ఇప్పుడు తగదాలు. కార్డియాలజిస్ట్ ఏమో నడవమంటాడు, మెట్లు ఎక్కమంటాడు, లిఫ్ట్ ఎక్కద్దు అంటాడు. నేనేమో లిఫ్ట్ వాడద్దు, మెట్లు మెట్లు వాడద్దు, లిఫ్ట్ వాడమంటాను. కారణం ఏంటంటే మెట్లు ఎక్కి దిగితే గుండెకి మంచిది, లంగ్స్కి మంచిది, బట్ మోకాళ్ళు బ్యాడ్ అయిపోద్ది. సో అన్ని బాడీలో అన్ని ఆర్గన్స్ని కాపాడి స్టిల్ ఎక్సర్సైజ్ ఇచ్చేది రెండే రెండు, బ్రిస్క్ వాకింగ్ అండ్ సైక్లింగ్ ఒకటి. ఈ రెండు ఈ రెండు మీకు బాగా ఉపయోగపడతాయి. సో అది చేసుకుంటే చాలు. ఇప్పుడు ప్రతిరోజు మెట్లెక్కి దిగాలని రూల్ లేనే లేదు.
సార్, కొన్ని కొన్నిసార్లు మీ ఫ్యామిలీ గురించి, మీ పర్సనల్ స్పేస్ గురించి మీరు మాట్లాడినప్పుడు చాలా కంపాషనేట్గా మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది. ఈ field, especially in the terms of medical field, hospitals, costly hospitals, riches, everything, కంపాషనేట్గా అనిపిస్తుందా సార్, లేకపోతే కమర్షియలైజ్ అయింది కల్చరు అన్న ఫీలింగ్ మీకు ఎప్పుడైనా వచ్చిందా?
కంపాషన్ అనేది గుండెలోంచి రావాలి.
కమర్షియల్ అన్నది బ్రెయిన్లోంచి, ఇందాక మనం అనుకున్నట్టు ఇది కమర్షియల్ వరల్డే, but still you can be kind, you can be compassionate. That's what it is. ఇప్పుడు మా హాస్పిటల్ ఉంది, మేమే చారిటీ కాదు. We have to run the hospital, we have to earn, we have to earn for the stakeholders, but at the same time we don't need to fleece the patient. Patient దోచుకోవాల్సిన పని లేదు, అండ్ వాడి రక్తం పీల్చాల్సిన పని లేదు. మేమే కాదు, ninety percent of the doctors don't do that. But ఆ దురదృష్టవశాత్తు, thanks to media, thanks to the people, మేమందరం దొంగలమి, మేమందరం రాబందులమి, మేమందరం బందిపోట్ల కింద చిత్రీకరించబడుతున్నాం. The unfortunate thing there. కాబట్టి కంపాషన్ బేసిక్గా లేకపోతే you are not fit to be a doctor. So compassion తోటే అందరూ ప్రాక్టీస్ చేస్తాం. బట్ ఒక్కోసారి బయటికి కమర్షియల్ ఎలిమెంట్సే బయటకు వస్తాయి.
Profit over a patient's care, if you have to talk, మీరు ఎప్పుడు patient care, this really made my day, నేను ప్రాఫిట్ చూడలేదు ఈ కేసులో అని మీకు ఆ హార్ట్ వెల్మింగ్గా అనిపించిన కేసు ఏమున్నాయి sir?
yeah yeah చాలాసార్లు చాలాసార్లు వస్తుంది అది. ఇప్పుడు నా దగ్గర పేషెంట్స్ వస్తారు. I'm working in a corporate hospital. ఇందాక మీతో అన్నట్టు చారిటీ హాస్పిటల్ కాదు, ఇక్కడ బిల్లులు లక్షలు అవుతాయి. బట్ ఒక్కొక్కసారి బిల్లులు కట్టలేనప్పుడు అవి వేవ్ చేస్తాం, చేతనైన సహాయం చేస్తాం. ఇప్పుడు నేను ఒక ట్రస్ట్ పెట్టాను, ఆ ట్రస్ట్లో హెల్ప్ చేస్తాం. సో చాలా రకాల హెల్ప్ చేస్తాం. ఆ హెల్ప్ చేసిన ప్రతిసారి హ్యాపీనెస్ ఉంటుంది, దాంట్లో డౌటే లేదు.
One incident if you have to tell sir, it really made your day అని అంటే ఏం చెప్తారు?
చాలా ఉన్నాయి. లాస్ట్ వీక్ it self ఒక కలీగ్ ఆర్థోపెడిక్ సర్జను, బట్ చాలా రోజుల నుంచి ఆయన ప్రాక్టీస్ చేయట్లేదు, బెడ్ మీద కదలట్లేదు. ఆయన పడి ఫ్రాక్చర్ అయ్యి వచ్చాడు. సో హిప్ రిప్లేస్మెంట్ చేసాం. అయిన తర్వాత కూడా ఆయన పది రోజులు హాస్పిటల్లో ఉన్నాడు. బట్ నడవలేదు, he refused to walk. Bill చాలా అయింది, మళ్ళీ మేము కట్టుకోలేమన్నారు. దాన్ని మరీ సెవెంటీ పర్సెంట్ బిల్ తగ్గించి ఆ, ఇంటికి పంపించాను. ఆ ఇంటికి పోయే ముందు ఆయన నాతో వీడియో కాల్లో ఆయన కళ్ళల్లో కృతజ్ఞత, ఆయన ఆవిడ కళ్ళల్లో కృతజ్ఞత నాకు evident, and that made my day.
Wonderful sir, super super sir.
అదే
ఇప్పుడు సోషల్ మీడియా ట్రెండ్ అనుకోవచ్చు, maybe because of the awareness for the people అనుకోవచ్చు, ప్రతి ఒక్కళ్ళకి మెడికల్ నాలెడ్జ్ తెలుస్తోంది and they started questioning the doctors as well.
Absolutely.
మీరు అప్రిషియేట్ చేస్తారా యాక్ట్ని, or you get bored or you know విసుగొస్తుందా?
విసుగు రాదు, సెవెంటీ పర్సెంట్ దాకా టాలరేట్ చేస్తాను. బట్ ఒక్కోసారి వాళ్ళు గీత దాటుతారు. గీత దాటి ఏ లేదు, ఫర్ ఎగ్జాంపుల్ నిన్న మోకాళ్ళ ఆపరేషన్కి ఒక ఆయన వచ్చాడు.
ఏం జరిగింది సార్ అలాంటి సంఘటన ఒకటి చెప్పండి, ఒకటి చెప్పండి.
ఆ, ఆయన ఏదో ప్రొఫెసర్ ఎక్కడో, కొంత నాలెడ్జ్ ఉంది. సో క్వశ్చన్స్ అడుగుతున్నాడు. నేను చాలా ఓపికగా ఇరవై నిమిషాలు ఆన్సర్లు ఇచ్చాను. మళ్ళీ ఇరవై ఒకటో తర్వాత మళ్ళీ సేమ్ మళ్ళీ మొదలుపెట్టాడు. నాకు కొంచెం కోపం వచ్చింది. మిగతా పేషెంట్లు వెయిట్ చేస్తారు. నేను చెప్పాను, ప్రొఫెసర్ గారు మీరు ఇందాక అడిగిన వాటన్నిటి సమాధానాలు చెప్పాను, మళ్ళీ అదే క్వశ్చన్స్ అడుగుతున్నారు, సేమ్ సమాధానాలు చెప్తాను.
కొత్త సమాధానాలు ఉండవు. మీరు అనుకున్నట్టు సమాధానం రావాలంటే రాదు. సమాధానం ఒకటే ఉంటుంది, మీరు అనుకున్నట్టు రాదు అని చెప్పాను. అంటే తిట్టినట్టు చెప్పలేదు, బట్ కొంచెం వాయిస్ పెంచి చెప్పాను. ఆయన అర్థం చేసుకున్నాడు, డాక్టర్ గారికి కోపం వచ్చినట్టుందని మెదలకుండా వెళ్ళిపోయాడు. అది బట్ చాలా తక్కువ అలాంటి ఇన్స్టెన్సెస్
అర్థమైంది సార్. సార్ బేసికల్గా మీరు అన్ని ఇయర్స్ మెడిసిన్ చేసి అంతమందితో you know చూసి పేషెంట్స్ని చూసి ఒక డెసిషన్ తీసుకుంటారు సార్, మెడికల్ డెసిషన్. అన్ఫార్చునేట్లీ అది మీడియా వల్ల కానీ పబ్లిక్ వల్ల కానీ మిస్అండర్స్టాండ్ అయిన సిచ్యువేషన్స్ ఉన్నాయా?
ఉన్నాయండి. ఇప్పుడు నేను ఒకసారి అంతకుముందు కూడా చెప్పాను, ఒక పేషెంట్కి కాలు ఇరిగి వేరే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటే ఆ కాలు అంతా డెడ్ అయిపోయినట్టు అయిపోయింది, వుడెన్ ఇండ్యూరేటెడ్గా అయిపోయింది. దాన్ని మనం కంపార్ట్మెంట్ సిండ్రోమ్ అంటాం. అతను మా నా దగ్గరకు వచ్చాడు, కాలు తీసేయమంటున్నారు సార్ మిగతా వాళ్ళు, మీరేంటని. నేను కాలు తీయక్కర్లేదు అని చెప్పి మూడు నెలల పాటు లిటరల్గా సాకాను ఆ కుర్రాడిని. సాకడం అంటే ఏదో కుర్రాడు తమ్ముడిని కొడుకుని చూసుకున్నట్టు చూసుకొని అతనికి హైపర్ బ్యారిక్ ఆక్సిజన్ కావాలంటే ఇక్కడ లేకపోతే వేరే ఇంకొక మిలిటరీ హాస్పిటల్కి పంపించి అన్ని రకాలుగా చేశాను. బట్ చివరికి అతను వెళ్ళి మూడు టీవీ స్టేషన్స్లో ఇంటర్వ్యూలు సంపాదించి కూర్చొని గురవారెడ్డి మంచోడు కాదు, నా కాల్ని పాడు చేశాడు అని చెప్పి చెప్పాడు. సో మూడు ఇంటర్వ్యూస్. బట్ ఆ రోజు చాలా చాలా బాధేసింది. బట్ ఆ రోజు ఒక రకంగా నాకు లిబరేట్ కూడా అయిపోయాను నేను. ఇంత కష్టపడి ఇతనికి చేసాం, ఇతను ఇలా చేశాడు, అయినా సరే మన పని మనం చేయాలి. ఈ ప్రెస్ గురించి, ఈ టీవీల గురించి, వాటి గురించి భయపడకూడదు. నీ ఆత్మకి నువ్వు గట్టిగా ఉన్నంతకాలం వీటి గురించి భయపడకూడదని ఒక రకమైన తెగింపు, ఒక రకమైన స్వాతంత్రం, ఒక రకమైన లిబర్టీ, ఒక రకమైన ఏమంటారు దాన్ని కమ్ what may అన్న యాటిట్యూడ్ వచ్చింది. సో అది ఒక రకంగా మంచిదైంది నాకు.
అంటే సార్ ప్రతి డాక్టర్కి వెనకాల ఇలాంటిది ఒక స్టోరీ ఉంది అనుకుంటే, ఒక రిచ్ డాక్టర్ అనుకోండి, సమాజం నుంచి ఒక అన్ఫేర్ క్రిటిసిజం ని ఆల్వేస్ ఇన్వైట్ చేస్తున్నట్లుగా ఉంటుందా?
ఉంటుంది, ఓ ప్రతి డాక్టర్ వెనకాల ఉంటాయి, ఉంటుంది. సమాజం మమ్మల్ని భూతద్దంలో పెట్టి చూస్తుంది, ప్రతి అడుగుని క్రిటిసైజ్ చేస్తుంది. సో తప్పదు, part of life.
Despite of మీరు ఇంత సోషల్ సర్వీస్ చేసినప్పటికీ కూడా సార్, గురవారెడ్డి గారి దగ్గరికి వెళ్తే ఆయన ఖచ్చితంగా ఆపరేషన్ అంటారు మోకాలు రీప్లేస్మెంట్కి. అదే బయటికి వెళ్తే డాక్టర్లు అనరు అన్న మాటకి ఏం చెప్తారు?
Yeah yeah దానికి చాలా చాలా సత్య దూరం అది. నేను రోజుకి వంద నుంచి నూట ఇరవై మంది పేషెంట్లు చూస్తాను. దాంట్లో ముప్పై ముప్పై నలభై మంది కంటే ఆపరేషన్ పడవు. తర్వాత నాది టెర్షియరీ ప్రాక్టీస్, అది మర్చిపోవద్దు మీరు. అంటే పేషెంట్లు మిగతా వాళ్ళందరి దగ్గరగా చూయించుకొని ఇక ఆపరేషన్ తప్పనిసరి అన్నప్పుడు నా దగ్గరికి వస్తారు. మొదటి రోజు రారు.
సో నాది టెర్షియరీ ప్రాక్టీస్. హైదరాబాద్ అవ్వటం అయితేమి, నేను ఉన్న డాక్టర్స్లో సీనియర్ మోస్ట్, ఇప్పుడు ఇరవై ఐదేళ్ల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను కావటం అయితే ఏముంది. సో ఇక్కడ ఉన్న ఓల్డ్ డాక్టరు, సీనియర్ డాక్టరు కాబట్టి చివరిలో సెకండ్ ఒపీనియన్, థర్డ్ ఒపీనియన్ కోసం నా దగ్గరికి వస్తారు. ఎప్పుడైతే టెర్షియరీ ప్రాక్టీస్ ఉంటుందో అప్పుడు ఆబ్వియస్గా ఆపరేషన్ రేట్ ఎక్కువ ఉంటుంది. సో అది అనవసరంగా ఎవరు ఆపరేషన్ చేయరు. గురువారెడ్డి దగ్గరికి వెళ్తే ఆపరేషను, మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇంజక్షను, అవన్నీ మాయ. ఇప్పుడు ఆ రకంగా ఇంకోటి కూడా చెప్పాను నేను, లాస్ట్ వన్ ఇయర్ నుంచి యుద్ధం చేస్తున్నాను. ఇంజక్షన్లు పనికిరాని ఇంజక్షన్లు చేసి పేషెంట్లు మాయ చేసే డాక్టర్లు.
ఈ ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఇంకొక పర్సనల్ కామెంట్ కూడా ఉంది సార్. మీరు అగేన్స్ట్ పిఆర్పి ఫర్ ఆర్థరైటిస్ అని చెప్తున్నారు.
Exactly arthritis, యా.
Against P R P for arthritis, కానీ గురువారెడ్డి గారి హాస్పిటల్లో పిఆర్పి ఇంజెక్షన్లు ఏడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు ఉండే ఇంజెక్షన్ పదిహేడు వేల రూపాయలు ఆయన ఎందుకు ఛార్జ్ చేస్తున్నారు?
ఒక్క పిఆర్పి ఇంజక్షన్ కూడా నా హాస్పిటల్లో చేయలేదు ఫర్ ఆర్థరైటిస్. ఎవరైనా వచ్చి ప్రూవ్ చేయమని చెప్తాను. పిఆర్పి ఫర్ స్పోర్ట్స్ ఇంజురీస్కి ఎంతెసోపతిస్ అని చెప్పాను ఇందాక, టెండాన్ ఇంజురీస్కి, ఇక్కడ టెన్నిస్ ఎల్బోస్కి ఇస్తే ఇవ్వచ్చు. నేను ఇవ్వను, నేను ఇవ్వను. నా దగ్గర ముప్పై ఆరు మంది పనిచేస్తారు టీం. స్పోర్ట్స్ మెడిసిన్ వాళ్ళు ఇస్తే ఇవ్వచ్చు. బట్ ఆర్థరైటిస్కి నీ జాయింట్లో మా దగ్గర పిఆర్పి అనేది ప్రసక్తే రాదు. ఎవరైనా వచ్చి ప్రూవ్ చేయమని చెప్తాను. అర్థమైందా? మూడు ఇప్పుడు స్టెమ్ సెల్స్ అని ఇచ్చి రెండు లక్షల ఎనభై వేలు తీసుకునేది మా దగ్గర జరగనే జరగదు. నేను అగైనెస్ట్ ఏంటంటే P R P in arthritis. Orthopaedic surgeons చాలామంది పిఆర్పీలు టెన్నిస్ ఎల్బోస్కి, యాంకిల్ ఇంజురీస్కి, హీల్ పెయిన్స్కి ఇస్తారు. నాకు ఏ రకమైన అభ్యంతరం లేదు. నాకు దాని మీద నేను ఇవ్వను, నేను వాటినే అన్నాను, అది దాని మీద నాకేం లేదు. ఎందుకంటే పీపుల్ అన్ని చోట్ల ఇస్తారు, కొన్ని చోట్ల మంచి రిజల్ట్స్ ఉన్నాయి. దానికి నాకు నేను మాట్లాడేది
అంటే P R P for other conditions work అయినప్పుడు why not for the knee sir?
ఆర్థరైటిస్కి లేదు role. That's what I'm saying. There is no evidence at all. Arthritis is a global phenomena. Global phenomena అంటే మొత్తం కార్టిలేజ్ అంతా పాడైపోయింది. ఈ కార్టిలేజ్ అంతా పాడైపోయినప్పుడు దాన్ని మనం ఉద్ధరించి నువ్వు కార్టిలేజ్ పుట్టించలేవు. రెండు మిలిమీటర్లు కాదు.
Sir అంటే అయిపోయిన కార్టిలేజ్ తిరిగి మళ్ళీ ఫామ్ అవ్వదా సార్?
మళ్ళీ ఇంత మటుకు గ్లోబల్గా కార్టిలేజ్ రీజనరేట్ అన్నది లేదు. కార్టిలేజ్ సెల్స్ స్పోర్ట్స్ ఇంజురీస్లో చిన్న చిన్న లేజన్స్ ఉంటే దాంట్లో కాండ్రోసైట్స్ అని, ఓట్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ ప్రొసీజర్స్ ఉన్నాయి. అవన్నీ ఉపయోగపడతాయి అక్కడ వరకు. అక్కడ కూడా ఫైబ్రస్ టిష్యూ ఫామ్ అయ్యి కొంతవరకు కార్టిలేజ్ సెల్స్ వస్తాయి. బట్ కార్టిలేజ్ రీజనరేట్ అయ్యి ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పుల ఆర్థరైటిస్ బాగుపడి ఓ మళ్ళీ బ్రహ్మాండంగా నార్మల్ కార్టిలేజ్ వచ్చింది, అల్ట్రాసౌండ్లో చూపిస్తాడు ఈయన, ఈ డాక్టర్ గారు, బౌన్సర్ డాక్టర్ గారు అల్ట్రాసౌండ్ తీసి అదిగో నీకు మళ్ళీ కార్టిలేజ్ వచ్చింది చెప్తాడు, కార్టిగ్రామ్ అని ఒకటి చూపిస్తాడు.
అవును సార్, అవును అవును, కార్టిలేజ్ గ్రో అయిందని చెప్పేసి
ఇవన్నీ మాయ, భయంకరమైన మాయ.
సార్. కానీ ఆయన చేసేది మాయే, కానీ చాలా మంది ఆర్థోపెడిషియన్స్ కూడా ఈ కార్టిలేజ్ గ్రో అవుతుంది అని మందులు ఇస్తున్నారు కదా సార్.
నేను చెప్తున్నా కార్టిలేజ్ గ్రోత్కి స్పోర్ట్స్ ఇంజరీస్లో గ్రోత్ అయ్యే టెక్నిక్స్ వేరమ్మా.
వేరు.
వాటిని వీటిని మిక్స్ చేయొద్దు. కార్టిలేజ్ గ్రో అవడానికి చిన్న చిన్న వాటికి బోల్డ్ అని ప్రొసీజర్స్ ఉన్నాయి, ఆర్థ్రోస్కోపిక్గా చేస్తారు. అవన్నీ స్పెషల్ ఇండికేషన్స్ ఉన్నాయి, స్పెషల్ ప్రొసీజర్స్ ఉన్నాయి, స్పెషల్ ట్రైనింగ్ ఉంది. నువ్వు ఎనస్థీషియా వాడి వచ్చి నువ్వు నీ జాయింట్ హీరో నేనని చెప్పి ఎక్కడ ఉందో అక్కడ ఇంజెక్షన్ చేస్తే పోద్దని, ఇక్కడి నుంచి ఇక్కడ తీస్తే నీ రీప్లేస్మెంట్ని, ఇంత ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ ఉన్న డాక్టర్ దగ్గరికి వేల మంది వెళ్ళి బాధపడుతుంటే ఏం చేయాలా? మాయ చేస్తాడు. దా మాయ కోసం యుద్ధం చేస్తున్నాం మేము. ఇది ఇవాళ తాగదు యుద్ధం, ఇది ఇంకా ఇంకా చాలా దూరం వెళ్తుంది యుద్ధం.
సార్ మీరే అంత బిజీ ప్రాక్టీషనర్ అయ్యండి, అంత బిజీ డాక్టర్ అయ్యండి, ఇంకా ఈ సొసైటీకి సంబంధించిన ఇలాంటి ఇష్యూస్ కోసం ఫైట్ చేయడానికి?
నా బాధ అదేనమ్మా. ఇప్పుడు నాకు వెస్టర్న్ ఇంట్రెస్ట్ ఏమీ లేదు. నేను నాకున్న ప్రాక్టీస్ నాకుంది, నేను ఇన్స్టిట్యూట్ పెట్టుకున్నాను. బట్ నాకు పేషెంట్ గురించి బాధ. నేనే కాదు, నాలాంటి బాధపడేవాళ్ళు చాలామంది ఉన్నారు. మేము అందరం కలిసి ఇప్పుడు దానికి అగైనెస్ట్ ఫైట్ చేస్తున్నాం.
సార్ బేసికలీ మీ ఫ్యామిలీ ఏమంటారు సార్, మేమన్నీ మనకి ఎందుకు అవసరమా, మనం ఎంత సంపాదించాం, ఎంత సెటిల్ అయ్యాం, పిల్లలు బాగున్నారు?
ఏ వాళ్ళు ఏమన్నారు, ఇది నా ప్రొఫెషను, ఇది నా ప్రిన్సిపల్స్, ఇది నా ప్యాషను, ఇది నా కమిట్మెంట్ టు the patients. ఎవరేమైనా అనుకోని నాకు ఆ నమ్మకం ఉంది, అంతే.
అద్భుతం సార్, అద్భుతం sir.
That's all. అది yeah అంతేనమ్మా.
Commitment to the patients అన్నారు చూడండి సార్, ఫ్లాట్ అంతే.
లేకపోతే మీరు అన్నట్టు నాకేమీ రాదు దీంట్లో వచ్చి ఇంకా నాలుగు రాళ్ళు పడతాయి, బట్ I'm ready. మీరు అన్నట్టు ఎంత బిజీ అయినా సరే నేను దీన్ని పెట్టుకొని నేను ఎన్ని గంటల గంటలు దీని మీద కూర్చుంటున్నాను నేను. ఎందుకంటే I want to ఈ ఎంత ఈ దోపిడీ కార్యక్రమం ఆగిపోవాలి. తర్వాత ఇంకోటి, ఇది పెయిన్ క్లినిక్స్ మీద కాదు, అది కూడా చెప్తున్నా. పెయిన్ క్లినిక్స్, పెయిన్ స్పెషలిస్టు కొన్ని వందల ఏళ్ల నుంచి ఉన్నారు, అన్ని మంచి మంచి పనులు చేస్తున్నారు వాళ్ళందరూ. ఇప్పుడు spine, cancer pain, chronic pains మీద మేమందరం వాళ్ళకి రిఫర్ చేస్తాం పేషెంట్ని, పెయిన్ క్లినిక్ వాళ్ళకి.
అబ్సల్యూట్లీ సార్, నాకు అర్థమవుతుంది సార్. పెయిన్ అన్నారు కాబట్టి కొంచెం పిఆర్పి నుంచి పక్కకి వెళ్తే, ఫిజియోథెరపీ చేసుకోవడం వల్ల early stages maybe around eighteen years twenty years నుంచి ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేస్తే బోన్ జాయింట్స్ హెల్దీగా ఉంటాయి, బోన్ జాయింట్ ప్రాబ్లమ్స్ని మనం నివారించవచ్చు అన్న మాటకి
నివారించచ్చు అన్నమాట తప్పు, స్లో చేయొచ్చు. బట్ ఉన్న యా ఉన్న వాటి అన్నిటిలో ఫిజియోథెరపీ, మజిల్స్, బోన్స్ని హెల్తీగా ఉంచుకోవటం తప్ప ఇంకా వేరే ఏమీ లేదు.
are extend చేయొచ్చు.
నేను రెండే రెండు పాయింట్లు చెప్తాను, గుర్తుపెట్టుకోండి, హైలైట్ చేయండి. ఇది మోకాళ్ళు మొదటి నుంచి ఫస్ట్ స్టేజ్ నుంచి ఆపరేషన్ అక్కర్లేదు, లాస్ట్ స్టేజ్లో ఆపరేషన్ అవసరం. ఈ ఫస్ట్ స్టేజ్ నుంచి treatment simple medicines. Simple medicines అంటే ఏంటి? ఎప్పుడన్నా నొప్పి ఉంటే సింపుల్ పారాసిటమాల్ ట్యాబ్లెట్, లోపల కార్టిలేజ్ నరిష్మెంట్కి, అంటే ఉన్న కార్టిలేజ్ బలాన్ని కాపాడటానికి, కొత్త కార్టిలేజ్ రావడానికి కాదు. అగైన్ అక్కడ మాయ, నీకు కొత్త గుజ్జు పుట్టించే ఇంజక్షన్ చేస్తూ ఉంటావు, తప్పు. కొత్త గుజ్జు పుట్టించే ఇంజక్షన్ ఇంతపాటు ప్రపంచంలో ఎక్కడా లేవు. ఎవరన్నా వచ్చి ప్రూవ్ చేయాలి, పుట్టదు.
అసలు కొత్త గుజ్జు పుట్టదు.
ఉన్న గుజ్జు బలాన్ని కాపాడే ఉన్నాయి, దాన్ని కాండ్రో ప్రొటెక్టివ్స్ అంటారు.
ఓకే
ఆ ట్యాబ్లెట్స్, బోన్స్ ప్రొటెక్ట్ చేసే కాల్షియం ట్యాబ్లెట్లు, మజిల్స్ని ఎక్సర్సైజ్ చేయాలి. ఇప్పుడు for example quadriceps muscle exercise చేసామనుకో, మోకాల మీద ఉన్న లోడ్ని అది కొంత తీసుకుంటుంది.
అందుకని మీకు ఎక్సర్సైజ్ బాగా ఉపయోగపడుతుంది. అట్లానే జాయింట్ని అబ్యూజ్ చేయకుండా, చెప్పాను కదా, ఇండియన్ టాయిలెట్స్ వాడకుండా అట్లా చేసుకోవటం తప్ప ఇంకోటి లేదు. నేను పేషెంట్కి రెండే రెండు సెంటర్లు చెప్తాను, అమ్మ నేను ఇచ్చిన మందులు ఎక్సర్సైజులు పని చేసిన నాళ్ళు ఆపరేషన్ అక్కర్లేదు. ఈ మందులు ఎక్సర్సైజులు పని చేయకపోతే ఆపరేషన్ తప్ప ఇంకొకటి లేదు. మీరు చేయించుకుంటారు లేదు అనవసరం, బట్ డాక్టర్గా నీ ధర్మం ఏంటి చెప్పాలి, నీ రీజన్ చెప్పాలి.
చెప్పాలి, ఇది రైట్, ఇది రాంగ్. That's what you're doing it
నువ్వు హిపోక్రటిస్ ఓత్ తీసుకున్నావమ్మా,
సార్.
యా నువ్వు వచ్చి ఈరోజు వచ్చి లక్షలు సంపాదించి ఎట్లా నిద్రపోతావు?
అద్భుతం సార్, అద్భుతం. హిపోక్రేట్స్ ఓత్ గురించి ఈ రోజుల్లో ఎవరు మాట్లాడుతున్నారు సార్?
నువ్వు పేషెంట్ల రక్తం తాగుతున్నావు, నువ్వు అంతమించి ఇంకేం లేదు నీకు.
సో ఈ hip implants and knee implants గురించి సార్, రేటుకి తగ్గట్టుగా ఆపరేషన్ చర్య ఉంటుందా సార్?
ఇప్పుడు దాంట్లో రకరకాలు ఉంటాయి. ఇప్పుడు ఇదిగో ఇది ceramic, stainless steel, cobalt chromes ఉంటాయి. సో ఇట్లా ఇటుపక్క క్రాస్ లింక్డ్ పాలిఎథిలిన్ ఉంటుంది. హిప్ జాయింట్లో కనీసం పది వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు సెరామిక్ ఉందనుకో, స్టెయిన్లెస్ స్టీల్ కంటే కనీసం రెండు రెట్లు ఎక్కువ కాస్ట్. ఇదే సెరామిక్ ఇటు ఇటు రెండు పక్కలు వేసామనుకో మూడు రెట్లు కాస్ట్. ఇటుపక్క ఓన్లీ ప్లాస్టిక్ వేసామనుకో రేట్ తగ్గుతుంది. సిమెంట్ లేకుండా వేసామనుకో రేట్ ఎక్కువ, అది లోపల హైడ్రాక్సీ అపటైట్ కోటింగ్ ఉంటుంది. అదే సిమెంట్తో వేసామనుకో రేట్ తక్కువ. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి. అది అన్ దట్స్ పెరుగు పెరుగుతాయి.
అందుకని రేట్స్ వేరీ అవుతాయి తప్ప.
ఇప్పుడు చీరల్లో పట్టు చీరలు ఉంటాయి, సిల్క్ చీరలు ఉంటాయి, ధర్మవరం చీరలు ఉంటాయి, చీరల్లో హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది. ఒక్కొక్క చీర ఒక్కొక్క కాస్ట్, అవునా కదా? జరీ ఉంటుంది, జరీ ఉంటే కాస్ట్ ఎక్కువ. ఇది అంతే. ఒక ఇరవై వెరైటీస్ ఆఫ్ జాయింట్లు ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ జాయింట్ని బట్టి లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల దాకా ఉంది హిప్ ప్రైస్. లక్ష రూపాయలకి ఇండియన్ ఇంప్లాంట్ సిమెంట్తో వేసుకోవచ్చు. బట్ అది యంగ్ పేషెంట్కి వేయడానికి లేదు. యంగ్ పేషెంట్ ఇరవై ఐదేళ్ళు కోవిడ్ బారిన పడి అవాస్కులర్ నెక్రోసిస్ వచ్చిన అతనికి లక్ష రూపాయలు వేస్తే తొందరగా పాడైపోద్ది. అతనికి అన్సిమెంటెడ్ హిప్ వేయాలా, సెరామిక్ హిప్ వేయాలి. So that's all. ఇప్పుడు దాంట్లో రోబోటిక్ టెక్నాలజీ వచ్చింది. రోబోటిక్ టెక్నాలజీ చేస్తే కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, దానికి ఎక్కువ అవుతుంది. సో ఇవి థింగ్స్, అది వేరే విషయం.
సార్, రోబోటిక్ సర్జరీస్ గురించి మాట్లాడితే sir, your hospital is ranked among the top most robotic surgeries perform చేసే హాస్పిటల్ అది.
యా అవును,
Definitely first of all congratulation sir. కాకపోతే రోబోటిక్ సర్జరీస్ అన్నవి are they affordable to everybody is one point.
not at all. Robotics ప్రతి వాళ్ళు చేయించుకోవాలని రూలే లేదు. రోబోటిక్స్ చేయాలి, అది చేయకపోతే నీ బతుకు దుర్భరం అన్నమాట అంతకంటే లేదు.
ఎప్పుడు చేస్తారు సార్ రోబోటిక్ సర్జరీ?
రోబోటిక్స్ వల్ల రెండు మూడు అడ్వాంటేజెస్ ఉన్నాయి, మార్జినల్ అడ్వాంటేజెస్. అది పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓ
కొంత ప్రెసిషన్ ఉంటుంది, కొంత post operative pain, immediate post operative pain కొంత తక్కువ ఉంటుంది. Only first post two three days, తర్వాత మళ్ళీ సేమ్ ఉంటుంది. ఆ ఫస్ట్ టూ డేస్ ఎందుకు ఉంటుంది అంటే సాఫ్ట్ టిష్యూ డిసెక్షన్ తక్కువ ఉంటుంది. తర్వాత ఇప్పుడు అలైన్మెంట్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ అలైన్మెంట్స్ వచ్చినాయి.
మోకాళ్ళ ఆపరేషన్లో. ఆ డిఫరెంట్ అలైన్మెంట్ చేయాలంటే రోబోటిక్స్ ద్వారా చేయొచ్చు. ఇవన్నీ కూడా వెరీ వెరీ సైంటిఫిక్. కానీ రోబోటిక్తోనే చేయాలని రూల్ లేదు. నేను వంద మందికి చేస్తే ఒక యాభై మంది రోబోట్ చేయించుకుంటారు, యాభై మంది రోబోట్ చేయించుకోరు. బట్ ప్రతి పేషెంట్కి ముందే చెప్తాం రోబోటిక్ వల్ల ఈ ఉపయోగాలు ఉన్నాయి, బట్ ఈ ఉపయోగాల గురించి మీరు డబ్బులు వేస్ట్ చేసుకోవాల్సిన పని లేదని కూడా చెప్తాం.
కానీ సార్ ప్రిసిషన్ యాక్యురేట్ గా ఉంటుంది, చాలా మినిమల్ ఇన్వేషన్ ఉంటుంది. వీటి గురించి ఇట్లా మాట్లాడితే సక్సెస్ రేటు రోబోటిక్ సర్జరీస్ లో ఫర్దర్ గా
ఏమి లేదు, రెండిటికి ఒకటే.
Sure sir?
Robotic surgery వల్ల సక్సెస్ రేట్ ఎక్కువ అవుతుందని ఎవ్వరు చెప్పకూడదు, చెబితే అది అబద్ధం. నేను చెప్పను, నేను ఇంతవరకు ఏ పేషెంట్కి చెప్పలా. రోబోటిక్ వల్ల కొంత అడ్వాంటేజెస్ నేను చెప్తాను తప్ప సక్సెస్ రేట్లో ఏ మాత్రం తేడా లేదు, రెండుకి ఒకటే సక్సెస్ రేట్.
ఎట్లా జరుగుతున్నాయి సార్? అంటే పేషెంట్స్ యొక్క పర్సెప్షన్ టువర్డ్స్ రోబోటిక్ సర్జరీ ఎట్లా ఉంది సార్?
పేషెంట్స్ వల్ల మా పేషెంట్స్ కూడా ఏంటంటే ఇండియన్ పేషెంట్స్ కూడా ఇప్పుడు well read, well informed, వాళ్ళందరూ వాళ్ళే వచ్చి అడుగుతారు.
Absolutely sir.
తర్వాత చాలామంది పేషెంట్లకి వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉంటారు. అక్కడ అమెరికాలో ఇది standard of care robotic surgery అన్నది. వాళ్ళు అక్కడి నుంచి చెప్పి మీరు రోబోటిక్ చేయించుకోండి అని చెప్తారు తల్లిదండ్రులకి. వాళ్ళు మమ్మల్ని వచ్చి అడుగుతారు. సో మేము ఆఫర్ చేస్తాం, that's all. అంతకుమించి ఇంకేం.
అంటే పేషెంట్ సౌలభ్యం కోసం అది కూడా ఇనీషియల్ గా తప్పించి.
పేషెంట్ని మాయ చేసి పేషెంట్ని అబద్ధాలు చెప్పి రోబోటిక్స్ చేసే ప్రసక్తి లేదు, number one. Number two, robotics చేసి ఓ నువ్వు అద్భుతంగా ఉంటావు, ఇంకో ఇరవై ఏళ్ళు ఎక్స్ట్రా ఉంటావు అన్నది అంతకంటే లేదు. రోబోటిక్స్కి ఎక్స్ట్రా సక్సెస్ రేట్ అన్నది అంతకంటే లేదు. నేను క్లియర్గా చెప్తున్నాను మూడు విషయాలు. ఏది ఇన్ని పదివేల రోబోటిక్ ఆపరేషన్లు చేసిన తర్వాత కూడా, బట్ రోబోటిక్స్ అనేది ఒక extra technology which will help you in getting a proper outcomes. అది పాయింట్ అక్కడ అర్థమైందా? డిఫరెంట్ డిఫికల్ట్ ఆపరేషన్స్ ఉంటాయి. ఒకసారి బాగా అరిగిపోయి మొత్తం దొడ్డికాళ్ళు వస్తారు, స్టేజ్ ఫోర్ బాగా అడ్వాన్స్డ్. అట్లాంటి వాటిల్లో రోబోట్ మనకి ఎంతవరకు బోన్ కట్ చేయొచ్చు, ఎంతవరకు సాఫ్ట్ టిష్యూ డిసెక్ట్ చేయాలని కొన్ని మనకి ఇస్తుంది. అట్లానే హిప్ రిప్లేస్మెంట్స్లో డిస్ప్లాస్టిక్ హిప్స్ అని ఉంటాయి, అంటే చిన్నప్పటి నుంచి పాడైపోయిన హిప్స్. ఆ హిప్స్లో రోబోట్ ముందే మనకి ఎక్కడ మంచి బోన్ ఉంది, ఈ కప్ ఎక్కడ పెట్టచ్చు అని ముందే మనకి గైడెన్స్ ఇస్తుంది. అట్లాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి. అంతేగాని రోబోటిక్తోనే చేయాలన్నది లేనే లేదు. మళ్ళీ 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 చెప్తున్నాను అది.
అబ్సల్యూట్లీ సార్, నాకు అర్థమైంది sir. To just divert our interview on a lighter note and concluded sir, just I wanted to ask you, ఒక జాయింట్ హెల్త్ కి సంబంధించినటువంటి ఒక మీ కోరిక, జనాలు ఈ మిత్తుని నమ్మడం ఆపండ్రా బాబో అని అంటే ఏం చెప్తారు సార్?
yeah yeah ఇందాక చెప్పింది మళ్ళీ చెప్తా, నేను అలిసిపోను, ఎన్ని గంటలైనా చెప్తాను ఇదే.